నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామంలో వెలిసి ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రమైన శక్తిపీఠమైన శ్రీ చాముండేశ్వరి అమ్మవారి మహాకుంభాభిషేకం కార్యక్రమ ఆహ్వాన పత్రిక కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ జనవరి ముప్పై ఒకటి, ఫిబ్రవరి ఒకటి, రెండు తేదీల్లో జరగబోవు మహాకుంభాభిషేకానికి నూతన జీవధ్వజం, కాలభైరవ స్వామి పరిహార దేవత విగ్రహ ప్రతిష్ట మహోత్సవ ఆహ్వాన పత్రికను ఆవిష్కరించడం ఆనందంగా ఉందని, అలాగే నియోజకవర్గంలోని అమ్మవారి భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రులు కావాలని కోరారు. ఫిబ్రవరి రెండవ తేదీ మహాకుంభాభిషేక కార్యక్రమంలో తాను స్వయంగా పాల్గొననున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కోడూరు కమలాకర్ రెడ్డి మరియు బచ్చన ఉభయదాత కొండూరు సుధాకర్ రెడ్డి, ధ్వజస్తంభం దాత దుగ్గా శంకర్ రెడ్డి మరియు ఇందుకూరుపేట మండల తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రావెల్ల వీరేంద్ర నాయుడు, తెలుగుదేశం పార్టీ నాయకులు కొండూరు వెంకటరమణారెడ్డి, గుండాల కృష్ణారెడ్డి, బొద్దుకూరు సుధీర్, పుటికం సూర్యనారాయణ, మారుబోయిన జనార్దన్ గౌడ్, జఫ్రుల్లా, పుటికం భాస్కర్, బీజేపీ నాయకులు కేతిరెడ్డి అవినాష్ రెడ్డి, దేవస్థానం కార్యనిర్వహణాధికారి తాతా శ్రీనివాసరావు, దేవస్థానం ప్రధాన పూజారి నూతలపాటి అనిల్ శర్మ మరియు గంగపట్నం గ్రామస్తులు పాల్గొన్నారు.
బాగా ఎడంగా రండి ఇట్లా. రండి, ఇటు వచ్చేయండి.
ఇంకా బాగా ఎడంగా జరుగు
ఇటు వచ్చేయమ్మా, ఇటు రా, ఇటు పక్కన
భద్రం భద్రం, కింద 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 పడే పాకండి.
ఎడంగా వచ్చేయండి అందరూ వచ్చారు.
ఆ కవర్ తీసి వెనకేసి
అందరికి ఇవ్వండి.
దా.
ఆ కవర్ తీసి వెనక్కి.
బాగా వెడల్పు
దా, ఇటు రా, ఇటు ఈ పక్క వచ్చేయండి సార్. ఇటు వచ్చేయండి అందరూ. అన్న, ఇటు వచ్చేయ్.
రా చంద్రమోహన్ అన్న, లేట్ ఎప్పుడు చూడు.
ఈ పక్క వచ్చి చైతన్య.
ఫుల్ క్లోజ్ అయ్యి.
పుష్కర మహాకుంభాభిషేకం మరియు నూతన జీవధ్వజం, కాలభైరస్వామి పరివార సమేత విగ్రహ ప్రతిష్ట శ్రీ చాముండేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు ఈ నెల ముప్పై ఒకటి నుంచి రెండో తేదీ వరకు జరగబోతున్నాయి. కాబట్టి భక్తులందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అమ్మవారి ఆశీస్సులు పొందాలని చెప్పి కోరుకుంటున్నాను.
రా, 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 వీరేంద్ర ముందుకు రా. మీరు మీరు తీసుకున్నాడు పక్కన రండి. తీసుకున్నాడు జరగండి, మీరు కొరవాళ్ళు తీసుకురండి. దా.